నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మనం ఒక ఆయుర్వేద మొక్క గురించి తెలుసుకుందామండి. ఇది చాలామందికి అవసరమైన మొక్క. దీన్ని కొమ్మతో వెయ్యాలా అని అందరూ నన్ను అడిగారండి. నిజంగా ఇది కొమ్మతోనే వస్తుంది. మా వదిని వచ్చిందండి, మా మేనమామ కూతురు. తనకైతే ఒక గిఫ్ట్ అయితే తయారు చేశాను. అది ఏంటన్నదే ఈ వీడియోలో చెప్తానండి. చూశారు కదా, ఇది నూనె ఫ్రూట్ అండి. చాలామందికి తెలుసు, ఇప్పటికే వేస్తున్నారు. అయితే ఇది విత్తనంతో వేయొచ్చు, అయితే కొమ్మతో కూడా నాటొచ్చా అని నన్ను అమలాపురం నుంచి ప్రత్యేకంగా ఫోన్ చేసి మరీ అడిగారండి. అవునండి, ఇది కొమ్మతోనే వస్తుంది. చాలామంది నన్ను రాదండి అని వాదించారండి. కానీ మీకు చూపిస్తాను కొమ్మతో ఎంత బాగా వచ్చిందో. అయితే మనం ఒక ప్రత్యేకమైన దీనికి కొంచెం కేర్ అయితే తీసుకోవాలి, తీసుకుంటే చక్కగా వస్తుంది. అయితే ఈ చెట్టుకండి మట్టి ఎలా కలపాలి ఏంటి అన్నది వీడియోలో వివరిస్తానండి. అలానే ఇది పండు అయ్యిందంటే మాత్రం విపరీతమైన స్మెల్ అయితే వస్తుంది. అందుకే ఇది కొంచెం దోరగా ఉన్నప్పుడే, మనం జాంకాయ ఎలాగైతే తింటామో అలానే ఇది దోరగా ఉన్నప్పుడే మనం ఏదో ఒక ఫ్రూట్లో వేసుకుని జ్యూస్ అయితే చేసుకుని తాగొచ్చండి. నాకైతే ఇక్కడ 2 కాయలు అయితే వచ్చాయండి. ఈ 2 కాయలు కూడా వదినకైతే ఇద్దాము. ఈ కాయల్ని చాలామంది చాలా దూరం నుంచి కూడా మన తోటలోకి వచ్చి కాయలు పట్టుకెళ్ళిన రోజు కూడా ఉందండి. కొత్తపేట నుంచి ఒక ఆయన అయితే వచ్చారండి. వారికి కూడా నేను 4 కాయలు అయితే ఇవ్వటం జరిగింది. ఇది మొయ్యలేక కొమ్మ అయితే ఎలా వంగిపోతుందో చూసారా. ఎంత చక్కటి చెట్టు మన తోటలో ఉండటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను ఈ కాయల్ని 2 కాయల్ని నేను ఎండబెట్టి విత్తనాలు అయితే చేశానండి. మీకు ఎవరికైనా మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వాళ్ళు అడగండి, ఇస్తాను. ఈ కొమ్మ ఈ కాయ కోసేస్తే మనకి కొంచెం బలంగా ఉంటుందండి, బరువుకి వేలాడిపోతుంది. ఒక చిన్న కర్ర వేసి కడదాము. ఈ చెట్టు నిండా పువ్వులైతే ఉన్నాయండి. మొన్ననే నేను బూస్టర్ గుళ్ళు అయితే ఇచ్చాను, మంచి రిజల్ట్ అయితే వచ్చాయి. చాలామంది నన్ను అడుగుతున్నారండి బూస్టర్ దేనికి పనికొస్తుంది అని. మనకే బలానికి పనికొస్తుందండి, పూతకి పనికొస్తుంది, కాయలు కాయటానికి పనికొస్తుంది. మన బోన్ మీల్ ఎలాగైతే ఉపయోగపడుతుందో అలానే ఉపయోగపడుతుంది. అవి చూసారా, మొన్నే వేసానండి, ఇంకా పై పైన ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఈ వేస్తేనే చక్కటి కాయలు అయితే వస్తాయి. అయితే దీనికి మట్టి ఎలాగంటే అండి, ఇది నీరు ఎక్కువ అడుగుతుందండి. ఎప్పుడు కూడా మనం నీళ్ళు వేస్తామా మధ్యాహ్నానికే చెట్టు ఓడిపోతూ ఉంటుంది. అయితే నేల మీద వేసుకుంటే ఇబ్బంది లేదు, కానీ మనకి ఇలా కుండీల్లో వేస్తే మాత్రం కొంచెం కోకోబీట్ ఎక్కువైతే ఇవ్వాలండి. అన్ని మొక్కలకే కోకోబీటు కొన్ని ఇవ్వకూడదు, కొన్ని మొక్కలకి ఇవ్వాలి. ఈ చెట్టుకైతే ఇవ్వాలండి. అదే మన జాన్ చెట్టు అలాంటి వాటికైతే కొంచెం తక్కువే ఇవ్వాలి, దీనికి మాత్రం కొంచెం ఎక్కువే ఇవ్వాలి. అంటే మనం 30 30 30 కలుపుతాం కదండి, అలా కలిపితే సరిపోతుంది. చూసారా మట్టి అయితే ఎలాగుందో చూడండి, ఎంత చక్కగా ఎంత గుల్లగా ఉందో. ఎలా అంటే మనకి పొట్టు, రంపం పొట్టు లేదా కోకోబిట్టు ఎలాగుంటుందో అదే మాదిరిగా ఉందండి మట్టి. ఇప్పుడు మనం ఇలా మట్టి కొంచెం తేమగా ఉండటం వలన మొక్క ఎప్పుడూ కూడా ఓడిపోకుండా ఉంటుంది. లేదంటే మాత్రం ఇలా ఓడి లెగిసేటప్పటికండి ఈ చెట్టు ఇంకా కాయలు కాయదండి, అదే పనిలో ఉంటుంది. అందుకే దాన్ని ఆ పద్ధతి మార్చేటట్టు కొంచెం కోకోబిట్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇదివరకు రంపం పొట్టు వేసేదాన్నండి. ఇప్పుడు మన స్టోర్లో కోకోబిట్ ఉంది కదండి, కోకోబిట్ వేసుకుంటున్నా. మీరు ఎవరైనా ఎక్కడైనా దొరికితే ఒక కొమ్మని, ఇక్కడ నా చెట్టుకి ఒక కొమ్మ కూడా లేదండి వేద్దామంటేనే నేను ఇక్కడ ఈ వేరే కొమ్మ తీసుకున్నా, అంటే మలబెర్రీ కొమ్మ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక ఇలా మనం ఒక డబ్బానైతే ఏర్పాటు చేసుకోండి. ఇలా మూత వేస్తే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అమ్మ కడుపులో ఉన్నట్టు హాయిగా ఉంటుంది ఆ కొమ్మ, చక్కగా చిగుర్లు రావడానికి పనికొస్తుంది. అటు వేర్లు పోసుకుంటుంది, ఇటు చిగుర్లు వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మట్టి మాత్రం చాలా గుల్లగా ఉండాలండి. అలా తయారు చేసిన చెట్టు ఇదిగోనండి, ఇలా ఉంది చూసారా. ఈ చెట్టు, ఈ కొమ్మని ప్రత్యేకంగా ఎందుకు తయారు చేశాను అంటే అండి, మా మేనమామ కూతురికండి, చూపించాను కదండి, తనకే క్యాన్సర్ వచ్చిందండి. ఒక 2 సంవత్సరాలు అయ్యింది. తనకి ఒకటో స్టేజ్లోనే ఉందటండి. తన ట్రీట్మెంట్ అయితే అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు. కానీ నేను ఈ మొక్క అయితే గిఫ్ట్గా ఇవ్వాలని నేను ప్రత్యేకంగా తన కోసమే నేను ఇలా తయారు చేశానండి. ఈ మొక్క అతి తొందరలో కాస్తుంది. మన తోటలో ఎప్పుడు కాసినా వచ్చినప్పుడల్లా 2 కాయలు 4 కాయలు అయితే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ మొక్కనే వదినకైతే ఇస్తున్నానండి. చూసారు కదా, ఇది అతి తొందరలో కాసేస్తుంది. ఎందుకంటే మనం కొమ్మతో వేసాం కదండి, కొమ్మతో వేసింది తొందరగా కాస్తుంది. కానీ మనం విత్తనంతో వేసింది మాత్రం మనకు 2 సంవత్సరాల టైం అయితే పడుతుందండి. చూసారు కదా, చక్కటి ఇలాంటి ఆయుర్వేద మొక్క మనం ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇస్తే చక్కగా వారికి ఉపయోగపడితే బాగుంటుంది కదండి. అదండి నా ఆలోచన. మీలో ఎవరైనా సరే ఒకరికి ఉపయోగపడేటట్టు మనం ఏదో ఒక మొక్క ఇస్తే చాలా హ్యాపీ కదండి. అలానే వదిన చేతే నేను 2 కాయలు అయితే కోయిస్తున్నాను. మొన్న అయితే 4 కాయలు అయితే ఇచ్చానండి మొన్న వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు 2 కాయలే ఉన్నాయి. ఆ 2 కాయలు తనకైతే ఇస్తున్నాను. చక్కగా మనం ఇలా నేనైతే ఇదండి, ఈ కాయ అందరికీ కావాలి, అందరం ఉపయోగించుకోవాలని ఎప్పుడు ఎవ్వరు అనుకోకండి. ఇది ఎవరికన్నా ఇచ్చే పరిస్థితిలో మనం ఉండాలి అని కోరుకోండి. నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఈ కాయలు నేనే తినాలి అని నేను ఎప్పుడూ అనుకోనండి. నిజంగా ఎవరన్నా వస్తే, బయట ఎవరు వచ్చినా సరేనండి, ఒక కాయ ఉంటే ఇస్తానండి. చెట్టు చూసారా ఎలా అయిపోయిందో, అందరికీ కొమ్మలు ఇచ్చి ఇచ్చి ఆ చెట్టు అయితే అలా తయారయ్యిందండి. చూసారు కదా పలకం మారిన కాయలు.
ఇవి పండు అవుతాయండి, నీలు రంగులు వచ్చేస్తున్నాయి. కానీ స్మెల్ మాత్రం విపరీతంగా ఉంటుందండి, అది తినలేము. అందుకే మనం ఈ కాయల్ని దోరగా ఉన్నప్పుడే జ్యూస్ చేసుకుని తాగితే మంచిది. చక్కటి చెట్టు తొందరగా కాయలు కాయాలి. వదినికి ప్రతిరోజు 4 కాయలు ఇవ్వాలి. వారికి వ్యవసాయం ఉందండి, వ్యవసాయంలో వేసుకోమని చెప్పాను. అలానే మనం ఈ చెట్టునండి అంట్లు కూడా కట్టొచ్చండి. కానీ ఆకాశంలో ఉందండి, అంట్లు కట్టడానికి కూడా అవకాశంగా లేదండి. చెట్టు కింద కొమ్మలన్నీ కూడా తీసేయటం జరిగింది. ఇలా మనం ఒక కొమ్మ వేసాము అంటే దీన్ని ఇలాగే చెయ్యాలండి. అమలాపురంలో గ్రూప్లో ఎవరో అన్నారట, ఇది కొమ్మతో వస్తుంది, మాధవి గారి గార్డెన్లో ఉంది అని అంటే నన్ను ఫోన్ చేసి అడిగారండి, నిజంగానే కొమ్మతో వస్తుందా అని. నిజమండి, కొమ్మతోనే వస్తుంది. చూశారు కదా, అది నేను కొమ్మే వేశాను, చక్కగా అంత చక్కగా పెరిగింది. కానీ అది పెరగటానికి మనకి 3-4 నెలలు అయితే పడుతుందండి, కనీసం 2 నెలలైనా పడుతుంది బాగా పెరగటానికి. అలా మనం ఇలా కాదు అనుకుంటే నర్సరీలో ఎక్కడైనా ఉంటున్నాయండి, వేసుకోవచ్చు. చక్కటి ఈ నూనె ఫ్రూట్స్ అందరం తినాలని అనుకోవద్దు, ఎవరికి అవసరమో వారికి ఇద్దామండి. అప్పుడప్పుడు మన తోటలో కాసిన పళ్ళు. నేనైతే మాత్రం ఇలాగే చేస్తానండి. ఇది అందరికీ కావాలి, అందరం తినాలి అని అనుకోవద్దు. అలా అని లేని వారు కూడా తినొచ్చు. ఇది మాకు లేదు కదా, మేము తినకూడదు కదా అని మాత్రం అనుకోకండి. ప్రతి ఒక్కరూ మీకు కుదిరితే ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వండి, లేదంటే మీరు మీ ఫ్రూట్స్తో పాటు జ్యూస్ చేసుకుని తాగొచ్చు. ఇది అందరూ తాగేదే కాదని నేను అంటలేదండి, కానీ అవకాశం ఉంటే మాత్రం ఎవరికైనా ఇవ్వాలంటే మాత్రం ఇవ్వండి, మంచిది. మన తోటలో విరగపూసిందండి, మీ అందరికీ చూపించాలనిపించింది. ఇది ఎప్పుడు ఇంటికి బయటికి కనిపించేటట్టు పెడతాను, తోటలో ఎప్పుడు కనిపించదు మీకు. ఇవాళ అందంగా పూసిందని దగ్గరికైతే పట్టుకొచ్చి ఇలా బయటైతే పెట్టానండి. వర్షానికి మొక్కలన్నీ కూడానండి చక్కగా మట్టిపోయి మిలమిలా మెరుస్తున్నాయండి. చిన్న ఎండ వచ్చింది, ఆ ఎండకి ఇవి ఇప్పుడు ఎండ వారం రోజుల నుంచి ఎండ కనిపించక దగదగలాడుతూ ఉన్నాయండి తోటంతా కూడాని. చాలా బాగుంది కదా. ఇలా మా కృష్ణయ్య అయితే ముసుగైతే తీయలేదు, అలానే ఉంచేసాను. ఇలా మా తోట హ్యాపీగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా వదినికి కూడా చాలా బాగుందండి ఆరోగ్యం, అన్ని రకాలుగా కూడా కుదురుగానే ఉంది. అలానే మీలో ఎవరికైనా చిన్న డౌట్ వస్తే మాత్రం తప్పనిసరిగా మీరు టెస్ట్ చేయించుకోండి, భయపడకండి. ఇలా భయపడితే మనం చిన్న గోరుతో గిల్లేది గొడ్డలతో నాటుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఎవరికైనా చిన్న అనుమానం ఉన్నా క్యాన్సర్ సంబంధించి టెస్టులు చేయించుకున్నామనుకోండి, లేదు అనుకుంటే హ్యాపీయే కదండి. జీవితాంతం అది మనసులో పెట్టుకుని బాధపడే కంటే ఇలా మనం చేయటం వలన లేదు అని డాక్టర్లు చెప్పారనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఒకవేళ ఉంది అంటే అది సరైన సమయంలో వైద్యం చేయించుకుంటే తగ్గిపోతుంది. వదినికి ఒక్క పాయింటే ఉందటండి. ఇవాళ తను హ్యాపీగా ఉంది, మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం. ఇలా చాలామంది భయపడిపోతూ దాన్ని ఎక్కువ చేసుకొని పూర్తి అయిపోయాక వెళ్ళి బాధపడే కంటే వారు తక్కువగా ఉన్నప్పుడే వైద్యానికి వెళ్తే వారు కూడా హ్యాపీగా ఉంటారని ఏదో నాకు చిన్న ప్రయత్నం అండి. మా వదినైతే చాలా హ్యాపీగా ఉందండి, చాలా ఆరోగ్యంగా కూడా ఉంది. అలానే దేనికైనా సరేనండి, మనం ధైర్యమే మహాబలం కదా. ప్రతి దాన్ని కుంగిపోకుండా మనం ముందుకు వెళ్దాం, దేన్నైనా ఎదిరించడానికి రెడీగా ఉందాం. నేనైతే ఇలా ఎదిరించటానికి ఈ మొక్కనే వదినకైతే నేను గిఫ్ట్గా అయితే ఇస్తున్నానండి. ఈ మొక్క క్యాన్సర్ కణాలనే నాశనం చేస్తే గుణం ఉందని అందరూ అంటున్నారు. అందుకే ఈ మొక్కని రెడీ చేసి వదినకైతే గిఫ్ట్గా ఇస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.